నమస్తే, welcome to N ninety five news channel. స్థానిక సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం జీవో జారీ చేయడం జరిగింది. నిన్న ఆ జీవోని కూడా రాష్ట్ర హైకోర్టు నాలుగు వారాల పాటు స్టే కూడా విధించడం జరిగింది. రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్ పెడితే తప్ప ఈ ఈ నలభై రెండు శాతం అనేది అమలు కానటువంటి పరి- ప్రస్తుతం మనం వీటన్నిటి గురించి మాట్లాడడానికి బీజేపీ రాష్ట్ర ఓబీసీ మో ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి పాలకూరి రవిగౌడ్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఆ, అన్నగారు చెప్పండి, నిన్న రాష్ట్ర హైకోర్టు కూడా స్టే కూడా విధించడం జరిగింది. దీన్ని అన్ని బట్టి చూస్తే మీకు అసలు ఏమన్నా అర్థమవుతుంది?
అందరికీ నమస్కారం. ముందుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నట్లయితే బీసీలకు ఎప్పుడో న్యాయం జరిగేది. ఎన్నికల ముందు ఒక మాట చెప్పి ఎన్నికలు అయిపోయినాక మరో మాట మార్చడం కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి ఆనవాయితీ. కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పింది. ఆ రోజు ఎన్నికల కంటే ముందు ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ అమలు చేయడానికి అడ్డంకులు ఏముంటాయి, రాజ్యాంగ పరంగా ఎలాంటివంటి పరిణామాలు ఎదురవుతాయి, అసలు భారత ఈ యొక్క మన భారతదేశ సంబంధించి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం పట్ల మనం ఏ విధంగా నిబద్ధత కలిగి ఉండాలనేటువంటి పరిజ్ఞానం కొద్దిగా కూడా కాంగ్రెస్ పార్టీకి లేకపోవడం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సిగ్గుచేటు. నలభై రెండు శాతం బీసీలకు డిక్లరేషన్లో, కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తామని ఆ రోజు ఎన్నికల ముందు చెప్పింది. ఇరవై రెండు నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. గ్రామ పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు కాలపరిమితి అయిపోయి కూడా పదిహేను నెలలు గడుస్తుంది. ఈ పదిహేను నెలలు వీళ్ళు అధికారంలోకి వచ్చి రెండు ఇరవై రెండు నెలల నుంచి కాలయాపన చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వము ఆగమేఘాల మీద ప్రజలలో పోయే పరిస్థితి లేక, ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ఈరోజు ప్రజలు తిరగబడతారనే ఒక ఉద్దేశంతో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు అమలు బీసీలకు జీవో జారీ చేసి మేము ఎన్నికలకు పోతామని చెప్పింది. ఒక సామాన్యమైన వ్యక్తి ఒక పిటిషన్ వేస్తే ఈరోజు హైకోర్టు యొక్క జీవోని ఆపింది, ఫార్టీ టూ పర్సెంట్కు స్టే ఇచ్చింది. అంటే ప్రభుత్వం ఒక సామాన్యమైన వ్యక్తి పిటిషన్ ఇస్తే ఈ జీవో ఆగి ఆగిందంటే ప్రభుత్వానికి న్యాయపరంగా ఇంత ఆలోచన లేదా? ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుష్పరిణామం ఏంటంటే ఈ దేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ హిందూ సమాజాన్ని కులాల పేరిట విడగొట్టాలి, కులాల పేరిట విడగొట్టి హిందూ సమాజ హిందూ సమాజాన్ని విచ్చలవిడి చేయాలనే కుట్ర కాంగ్రెస్ పార్టీది. ఈ కుట్రలో భాగమే ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ అని బీసీల కానీ దీనికి మళ్ళా వేరే సామాజిక వర్గాల చేత అడ్డుకునే పరిస్థితి చేయించడానికి వాళ్ళ వెనుకంగా ఉన్నది కూడా కాంగ్రెస్ పార్టీనే. అసెంబ్లీ నుండి అన్ని పార్టీలు ఏకపక్ష నిర్ణయంతో అన్ని పార్టీలు మద్దతు తెలిపి గవర్నర్ దగ్గరికి ఒక బిల్లును పంపడం జరిగింది. మహా అంటే ఇంకొక రెండు నెలలు మూడు నెలల సమయం ఉంది. ప్రభుత్వం ఇన్ని నెలలు ఆగినప్పుడు ఈ రెండు నెలల సమయాన్ని ఎందుకు, ఓ ఈ రెండు నెలల సమయం కూడా వేచి చూస్తే అక్కడికి వెళ్ళి గవర్నర్ దగ్గర నుంచి మనకి ఏ విధంగా ఉండేది తెలిసిపోయేది కదా. ఇదంతా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏంటంటే బీసీలని ఆత్మగౌరవం దెబ్బతీయాలి, బీసీలతో చెలగాటం ఆడడానికి ముఖ్యంగా ఇక్కడ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్రలు.
ప్రధానంగా కాంగ్రెస్ వారు ఒకటే చెప్తున్నారు, నైన్త్ షెడ్యూల్లో చేర్చాలంటే పార్లమెంట్లో చర్చ జరగాలి, బీజేపీ సపోర్ట్ కావాలి, బీజేపీ మాకు సహకరించట్లేదు, బీజేపీ వల్లనే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది అమలు కావట్లేదని కూడా వాళ్ళు బీజేపీ మీద ఆరోపణలు అనేవి చేయడం జరుగుతుంది. దీనిపై దీన్ని ఎలా చూస్తారు?
మీడియా ద్వారా మా రాష్ట్ర గౌరవనీయుల అధ్యక్షులు రామచంద్రరావు గారు అనేక మార్లు చెప్పిండు, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అమలు చేయాలని ఈ కాంగ్రెస్ పార్టీ మీద, ఈ ప్రభుత్వం మీద పోరాడింది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ అసెంబ్లీలో మీరు ప్రవేశపెడితే బీజేపీ పార్టీ మద్దతు ఇచ్చిందా లేదా ఒకసారి ఆ యొక్క టెలికాస్ట్ని ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు చూసుకోవాలి. మీకు ఎక్కడ బీజేపీ పార్టీ వ్యతిరేకించింది? మీకు అవగాహన లేక, కాంగ్రెస్ పార్టీకి అవగాహన లేక బీజేపీ బీసీలకు ఈ యొక్క రిజర్వేషన్లు కల్పించడానికి బీసీల పట్ల ప్రేమ లేక ఈరోజు బీజేపీ పార్టీ అడ్డుకుంటుందని చెప్తున్నారు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు పరిపాలించింది? తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని మన తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు ఏ ఏ ఒక్క రాష్ట్రానికి కూడా బీసీని ముఖ్యమంత్రి చేసిన దాఖలాలు కాంగ్రెస్ పార్టీకి లేవు. మరి మీ అరవై ఏళ్ళు అధికారంలో ఉండి మీరు ఏ ఏ రోజు కూడా బీసీలకు న్యాయం చేసింది లేదు. ఇవాళ బీజేపీ పార్టీ అడ్డుకుంటుంది అనేది ఇదొక కుట్రల భాగం, ఇదొక ఆరోపణ అంతే కదా. ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా? మీకు ఏం మాట్లాడాలో, ఏం చేయాలో, ఎట్లా ముందుకు పోవాలో అర్థం కాని పరిస్థితి ఉంది. ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు, అమలు చేసింది లేదు. మీరు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. యువతకు మీరు అది రాజు యువ వికాస్ అని చెప్పేసి యువ యువతకు అందరికీ మేము ఉపాధి కల్పిస్తామని చెప్పేసిరు. అనేక మంది యువత మీ సేవ ఆఫీసులు, కార్యాలయాల చుట్టూ డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని అప్లికేషన్స్ పెట్టుకుంటే ఆ అప్లికేషన్స్ మొత్తం చెత్తబుట్టల పడేసి ఇట్లయితే కాదు అట్లయితే కాదు, బీసీలని సిక్స్టీ పర్సెంట్ ఉన్నటువంటి బీసీలని మన వైపు తిప్పుకోవాలంటే వీళ్ళకి మేము దొడ్డిదారిన పోతాం, మళ్ళీ మేమే వెనకమ్మటుండి కేసులు వేపిస్తాం, మళ్ళీ ఇది ముందుకు పోకుండా చేస్తాం అనేది ఇది వంద శాతం కాంగ్రెస్ పార్టీ ఆడిన డ్రామా ఇది.
ప్రభుత్వం ప్రభుత్వం మీద నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి మీ పార్టీ తరపున కానీ ఏమన్నా పోరాడే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా మా పార్టీ దీని మీద నిర్ణయం తీసుకోబోతుంది. కాంగ్రెస్ పార్టీని ప్రజలలో తీసుకొచ్చి ఎండగట్టే పరిస్థితి బీజేపీ పార్టీ చేస్తుంది. బీజే ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీకు చేత కాకపోతే రాజీనామా చేయి. నెక్స్ట్ వచ్చేది బీజేపీ. నువ్వు ఫార్టీ టూనే అన్నావు, కానీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వడానికి కూడా బీజేపీ వెనకకు పోయే పరిస్థితి లేదు. ఈ మాట స్వయంగా చెప్పినటువంటి వాళ్ళు. ఎక్కడ నువ్వు ఒక బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మా రాష్ట్ర అధ్యక్షులు కానీ ఏ ఒక్కరైనా ఈ రిజర్వేషన్కు మేము వ్యతిరేకమని మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? నువ్వు ఇచ్చిన హామీ, నువ్వు నువ్వు చెప్పింది ఏంది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామని చెప్పింది. నువ్వు అమలు చేయాలి. నువ్వు అమలు చేస్తా అంటే అడ్డు అడ్డు అడ్డుకునేది ఎవరు? నువ్వు ఇచ్చినటువంటి హామీలను నువ్వు అమలు చేస్తావంటే అడ్డుకునేది ఎవరు? నువ్వు చేయలేక, నీకు చేతగాక, మీ అసమర్థత పాలనతోటి మీరు వేరే పార్టీల మీద నెపం నెడితే ఎట్లా నడుస్తుంది? ఇవాళ వేరే పార్టీల అధికారంలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందా? అధికారంలో ఉన్నటువంటి మీరు ఇది నిన్న నేను టెలికాస్ట్ చూసిన, ఎక్కడ మన హైకోర్టులో జరుగుతున్నటువంటి, కనీసం అక్కడ ఆ వేరే అతను వేసిన పిటిషన్లకు ఈ ప్రభుత్వం తరపున ఉన్నటువంటి అడ్వకేట్లు కనీసం సమాధానం చెప్పే పరిస్థితి కూడా లేదు.
మీరు ఒక బీసీ నేతగా, ఒకటే ఒక బీసీ నేతగా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళు ఎన్నికలకు పోతే మీరు దానిపై ఒప్పుకుంటారా, లేకపోతే దానిపై ఖచ్చితంగా నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని మీరు ఎ- ఎట్లా డిమాండ్ చేస్తున్నారు?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో హామీ ఇచ్చిందో, బీసీలు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సిక్స్టీ పర్సెంట్ జనాభాలో సగభాగానికి పైన ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాన్ని నువ్వేదో రాహుల్ గాంధీ దగ్గర, సోనియా గాంధీ దగ్గర ఏదో నువ్వు మార్కులు కొట్టేయాలని, లేకపోతే అది ఏదో నువ్వు స్క్రీన్ ప్లే చేయడం కోసం అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఎక్కడ లేనటువంటి ఘనకార్యం ఏదో తెలంగాణ రాష్ట్రంలో చేసి మేము కులగణన చేసినామని చెప్పినావు. నువ్వు చేసిన కులగణన ఏది పార్ల అసెంబ్లీలో బయట పెట్టినావా? పెట్టలేదు కదా. మరి నువ్వు చేసినటువంటి కులగణన నువ్వు అసెంబ్లీలో బయట పెట్టినట్టయితే ప్రజలకు తెలిసేది. నువ్వు తప్పుడు నివేదికలు పంపి బీసీల జనాభాను తగ్గించి ఫార్టీ టూ పర్సెంట్కు మళ్ళీ మైనార్టీలను టెన్ పర్సెంట్ కలిపి ఇదంతా నువ్వు గడిచిన కాలం అంతా నువ్వు బీసీలను అణచివేయడానికి, బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికి చేస్తున్నావు. రోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం నుండి అమలు జరుగుతుంది. దానికి ఎక్కడ కూడా ఎవరు కూడా అడ్డుకున్న దాఖలాలు లేరు. అది కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా తీసుకురావాలో ఆ విధంగా తీసుకొచ్చింది. మరి మీరు అదే విధంగా ఎందుకు మీరు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ అమలు చేయలేకపోయారు? మీ ఒక మీరు అడిగిన సమ మీరు అడిగిన ప్రశ్నకు చెప్తా ఉన్నా, మీరు ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయలేకపోతే మీరు ఈ యొక్క తెలంగాణ బీసీ సామాజిక వర్గానికి బహిరంగ క్షమాపణ చెప్పి మీ ప్రభుత్వాన్ని రద్దు చేయండి.